నాయకత్వం వహిస్తున్నావా? Are you the leader? Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళారా, ఏ పని చేసినా ఎక్కడైనా లైఫ్లో ఒక ఆఫీస్ అవనివ్వండి, ఒక సంస్థ అవనివ్వండి, మీ కుటుంబం అవనివ్వండి, school, college, sports, any game, ఏ ఆట అయినా కెప్టెన్ అవసరం, లీడర్షిప్ వహించేవారు అవసరం. కుటుంబానికి నీవు నాయకుడివి. ఎస్, ఈరోజు వెంటనే నీవు నాయకుడివి. నువ్వు స్త్రీ అయితే నాయకురాలివి. నాయకత్వం వహించాలి. చాలామంది నాయకత్వం వహించడం ఇష్టం లేక ఇర్రెస్పాన్సిబుల్గా, అంటే బాధ్యత లేనటువంటి వారుగా ప్రవర్తిస్తుంటారు. అందుకే సఫర్ అయ్యేది ఎవరంటే వారే కాదు, కుటుంబాలు. కుటుంబాలు దెబ్బతింటాయి, కుటుంబాలు నష్టపోతాయి. ఉదాహరణకి ఏదైనా చెడు వ్యసనానికి బానిస అయిపోయారనుకోండి, అది లేకపోతే నేను ఉండలేను అనుకుంటారు. కుటుంబం లేకపోతే నేను ఉండలేను అనే భావం ఉండదు. నా భర్త లేకపోతే నేను ఉండలేను అన్న తలంపు రాదు. నా భార్య లేకపోతే, నా పిల్లలు లేకపోతే ఎలాగా అని యజమానుడికి ఉండదు. అందుకే లీడర్షిప్ చాలా ఇంపార్టెంట్. ఈ నాయకత్వం దేవుడు గుర్తించారండి. అది మీరు జ్ఞాపకం చేసుకోవాలి, అది మీ ఎదుట పెట్టుకోవాలి. ఒక మాట Bible గ్రంథంలో అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 2-3 వచనాల్లో జరుగుతున్న సంఘటన ఏంటంటే, స్టెఫెన్ అన్నటువంటి దైవజనుడు తన్ని అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్లో తన్ని దోషిగా నిలవబెట్టించి అతన్ని తీర్పు తీర్చడానికి పెద్దలు ఏంటి నువ్వేమన్నా చెప్పుకుంటావా అని అడిగారు. అప్పుడు స్టెఫెన్ ప్రసంగిస్తాడు, మాట్లాడతాడు. తనకు అవకాశం వచ్చింది కదా, మాట్లాడతాడు. మొట్టమొదట 2 వచనాల్లోనే తీసుకుంటాను నేను, 2-3 వచనాలు. అందులో తను రెఫర్ చేస్తున్నది ఎవరి గురించి అంటే అబ్రామ్ గురించి. అబ్రాము ఒక నాయకుడు. ఎస్, అబ్రామ్ గురించి అందరికీ తెలుసు. అక్కడ రెఫర్ చేసి చెప్తున్నారు ఏంటంటే, తను బోధిస్తున్నాడు, సత్యం బోధిస్తున్నాడు. ఏమంటున్నాడంటే, అబ్రాముకి పిలుపు వచ్చింది. God asked him to leave. దేవుడు ఏదో విడిచిపెట్టమన్నారు. ఎక్కడ ఉన్నాడు, అనే మాటని పైకెత్తారు. స్టెఫెన్ ఎక్కడున్నాడు? హారాన్లో నివాసం ఉన్నాడు. హారాన్లో నివాసం ఉంటే తను మెసొపొటేమియాలో ఉన్నప్పుడు తన పిలుపు పొందుకున్నాడు అంటున్నారు. అంటే మెసొపొటేమియా ఎక్కడ? ఊరు అన్నటువంటి ఆ పట్టణము, కల్దీయులు ఉన్నటువంటి ప్రదేశంలో ఆ దేశం పేరంటే మెసొపొటేమియా. అక్కడ ఉన్నప్పుడు తనకి పిలుపు వచ్చింది. పిలుపు వచ్చి దేవుడు అంటున్నారు, నీవు ఉన్న దేశాన్ని విడిచిపెట్టంటే హారాను కూడా విడిచిపెట్టి ఇప్పుడు నేను చూపించే దేశానికి నువ్వు పద అని చెప్తున్నారు దేవుడు. ఓకే, హారాను కూడా విడిచిపెట్టాను. హారాన్లో పిలుపు రాలేదు తనకి. ఎక్కడొచ్చిందంటే మెసొపొటేమియాలో వచ్చింది. ఏమన్నారంటే దేవుడు, లీవ్ your country, నీ దేశాన్ని విడిచిపెట్టు, నీ స్వజనులను విడిచిపెట్టు అని. విడిచిపెట్టు అని ఎవరితో చెప్పారు? అబ్రహాంతో చెప్పారు. Okay, right. ఇప్పుడు ఎక్కడ తను ఉన్నట్లు హారాన్లో ఉన్నాడు. మూడు ప్రదేశాల గురించి మాట్లాడుతున్నాను. హారాన్లో తను ఉన్నాడు. తన పిలుపు ఎక్కడుంది వచ్చిందంటే మెసొపొటేమియాలో ఉన్నప్పుడు. ఎక్కడికి వెళ్ళాలంటే గమ్యము కనాను. Okay, right. అయితే మనం కానీ ఆది కాండము 11వ అధ్యాయము 23వ వచనము నుండి 32 వచనాల వరకు కానీ చదివితే అక్కడ మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, మెసొపొటేమియాలో ఉన్నటువంటి అబ్రాముకు పిలుపు వచ్చినప్పటికీ ఆ దేశాన్ని మెసొపొటేమియాని విడిచి తెరాహు నాయకత్వంలో ఎక్కడికి వచ్చారంటే హారాన్కి వచ్చారు. హారాన్లో సెటిల్ అయిపోయారు. హారాన్లో సెటిల్ అయిపోయినటువంటి ఈ గుంపు వాళ్ళకి నాయకుడు ఎవరంటే తెరహు అన్నటువంటి అబ్రామ్ తండ్రి. అంటే దర్శనం ఎవరు పొందుకున్నారు, ఎవరి చేత నడిపించబడుతున్నారు? దర్శనం పొందుకున్నది అబ్రామ్. ఎవరి చేత నడిపించబడుతున్నారంటే తెరహు. ఎందుకంటే తండ్రి మాట కాదనలేడు. అందుకని తండ్రి చెప్తున్నట్లు వెళ్తూ, ఇక్కడ హారాన్ బాగుంది కదరా, ఏ దేవుడు ఇదేనేమో అని అనుంటాడేమో మరి అక్కడ సెటిల్ అయిపోయారు. సెటిల్ అయిపోయి తెరహు అక్కడ చచ్చిపోయాడట హారాన్లో.
నాయకుడైనటువంటి ఈ కుటుంబానికి నాయకుడైనటువంటి తెరహు తండ్రి అయినటువంటి అబ్రాహాము తండ్రి అయినటువంటి తెరహు చచ్చిపోయాడు. అప్పుడు అబ్రాహాము ఆ హారాన్ని విడిచి కనాను దేశానికి బయలుదేరాడు. ఇప్పుడు నాయకుడు ఎవరంటే అబ్రాహాము. దేవుని బిడ్డలారా, ఈ చిన్న ఇన్సిడెంట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకటి, అబ్రాహాముకి దర్శనం వచ్చింది. అబ్రాహాము ఆ కుటుంబానికి యజమానుడు. చాలామార్లు కుటుంబానికి యజమానులుగా మనం అయినప్పటికీ మన తల్లిదండ్రులను గౌరవించాలి కనుక తల్లిదండ్రుల మాట చెప్పిన వివాహమైన కుటుంబానికి నాయకులైనటువంటి మీరు తల్లిదండ్రుల మాటలు బట్టి నడుస్తుంటారు. దేవుడు నీతో మాట్లాడిన ఎడల తల్లిదండ్రుల మాట వినకూడదని నేను అంటలేదండి, no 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 no. కానీ దేవుడు నీతో మాట్లాడి, దేవుడు నీకు అవకాశం ఇచ్చి, దేవుడు నీకు మార్గాలు తెరిచి ఒక ఉద్యోగం ఇచ్చారా, అది విడిచి నువ్వు మానేసి ఇది బాగోలేదు, ఇది నాకెందుకు అని నువ్వు మానలేదా? దేవుడు ఇచ్చిన తర్వాత నువ్వు మానేసావా? ఇప్పుడు ఎక్కడ సెటిల్ అయిపోయావు? హారాన్లో అన్నమాట. కానీ దేవుని ఉద్దేశం ఏంటి? నిన్ను అక్కడికి తీసుకెళ్ళాలని, ఎక్కడికో తీసుకెళ్ళాలి, నిన్ను ఆశీర్వదించాలి. ఎంతమంది వింటున్నటువంటి వారు ఉద్యోగాల్లో జీతం సరిపోలేదనో, ఉద్యోగాల్లో అక్కడ పరిస్థితులు బాగోలేదనో, ఉద్యోగాల్లో చాలా నేను ఆ పరిస్థితుల్లో నాకున్న స్తోమతకి ఆ ఉద్యోగం సరిపోలేదను, ఇలాగా రకరకాల ఆలోచనలతోని మీరు నిర్ణయాలు తీసుకుని నాయకుడిగా నాయకత్వం వహించి దేవుని దగ్గర పొందుకున్నటువంటి ఆలోచన బట్టి నడవకుండా ఇర్రెస్పాన్సిబుల్గా ఉద్యోగాలు మానేసిన వాళ్ళు బోల్డ్ మంది తెలుసండి నాకు. దేవుని బిడ్డలారా, కరెక్ట్గా ఒక స్థితి వచ్చింది. ఆ స్థితిలో, ఆ పరిస్థితిలో తెరహు చనిపోయాడు. ఇప్పుడు గమ్యానికి బయలుదేరాడు. అందుకే ఇంకొక పాఠం ఏంటంటే, దర్శనం పొందుకున్నటువంటి నాయకుడు మాటను బట్టి మనం నడవాలి, కానీ ఆ నాయకుడిని మనం నడిపించడానికి ప్రయత్నించకూడదు. అప్పుడు దెబ్బతినేది ఎవరంటే నువ్వే. దేవుని మాట నీ జీవితంలో నెరవేరకుండా ఇది బాగానే ఉందలే, ఇక్కడ ఉండొచ్చులే, ఈ జీతం బాగుంది కదా, ఈ ఈ ఈ పరిస్థితులు బాగున్నాయి కదా, అన్నీ అనుకూలంగా ఉన్నాయి కదా అనే నిర్ణయాలు తీసుకుంటుంటారు. ఇది దేవుని చిత్తమేనా? దేవుడు నీతో చెప్పినట్లయితే, దేవుడు దర్శనమిస్తే నువ్వు తప్పకుండా ఆయన మాటను బట్టి నడుచుకోవటం నేర్చుకోవాలి.
ఎంతోమంది అండి నాకు తెలిసినటువంటి వారు, పెద్ద పెద్దలు. దేవుని బిడ్డలారా, భౌతికంగా చూస్తే డబ్బులు రావచ్చు, భౌతికంగా చూస్తే బహుశా ఆశీర్వాదాలుగా కనబడవచ్చు. కానీ దేవుని చిత్తమును బట్టి చేశారా అంటే క్వశ్చన్ మార్క్. ఎందుకంటే దర్శనం ఇచ్చిన తర్వాత దేవుడు నడిపిస్తుంటే ఆ దర్శనం వైపు ఏకాగ్రతతో నాయకుడు అందరినీ నడిపిస్తున్నప్పుడు మధ్యలో నాకు రాత్రి కల వచ్చింది, నాకు మీ దేవుడు మీరు ఎలా వెళ్ళటం చూశారు, లేకపోతే అలా వెళ్ళటం చూపించారు, నేను నాకు దర్శనం వచ్చింది, నాకు ఎలాగ అనిపించింది, నాకు ఎవరో చెప్పారు, ఇది కన్ఫర్మేషన్ అని రకరకాలుగా మాట్లాడినటువంటి వారు అదే నా దర్శనం అనుకుని అది కూడా చేసి, ఇది చేసి, ఇంకోటి చేసి, ఇలా దేవుడు కన్ఫ్యూషన్కి దేవుడు కాదండి. మన దేవుడు క్రమానికి దేవుడు. మన దర్శన నెరవేర్పు కొరకు ఏమేమి కావాలో అన్నీ మనకు అనుగ్రహిస్తారు. కానీ ఆ దర్శనానికి నమ్మకంగా కానీ నువ్వు లేకపోతే నువ్వు కలిగి ఉండలేవు. You will miss quite a lot, చాలా కోల్పోతావు. అందుకే ఈరోజు దేవుని చిత్తమును బట్టి నువ్వు నడుచుకోవటం నేర్చుకోమని నీకు మనవి చేస్తున్నాను. దేవుడు నీకు చూపించారంటే, దేవుడు నీకు చెప్పారంటే పదే పదే కన్ఫర్మ్ చేసుకుని, దేవుని బిడ్డలారా, నేను మాట్లాడుతున్నది రెండు రెండు విషయాలు. ఒకటి, దేవుని దర్శనము సేవ చేయటం గురించి, అది పక్కన పెట్టండి. ఎందుకంటే మీకు సేవ చేసే పిలుపు కానీ ఉంటే ఎందుకు మరి దేవుణ్ణి నెగ్లెక్ట్ చేస్తున్నారు? లోబడాలి కదా. సరే, రెండోది ఏంటంటే కుటుంబ బాధ్యతను బట్టి మీరు నాయకులు, ఆ నాయకత్వాన్ని వహించాలి మనం. ఆ నాయకత్వాన్ని వహించకుండా ఇటు అటు తిరిగి ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటే మనం చాలా కోల్పోతామండి, చాలా కోల్పోతాం. కుటుంబం దెబ్బతింటుంది. అందుకే మనం దేవుని చిత్తం బట్టి నడుద్దాం. దేవుని చిత్తమును బట్టి ఆయన మనల్ని ఆశీర్వదించడానికి నిర్ణయించుకున్నారు కనుక the place, the person, the time, ఇవన్నీ ఇంపార్టెంట్, అన్నీ ఇంపార్టెంట్. దేవుణ్ణి ఒకవేళ మనం మిస్ అయితే దేవుణ్ణి క్షమాపణ అడుగుదాం. He'll bring us back, మార్గంలో మళ్ళా తీసుకొస్తారు దేవుడు తప్పకుండా. కానీ మనము తగ్గించుకుని క్షమాపణ అడిగి దేవుని చేతులు పట్టుకుందాం. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నాయన, నువ్వు మాట్లాడింది అబ్రాహాంతో అయితే అబ్రాహాము నాయకత్వం వహించవలసింది. కానీ మాట్లాడింది అబ్రహాంతో, కానీ నాయకత్వం వహిస్తున్నది తెరహు. అందుకే చాలా నష్టపోయాడు, హారాన్లోనూ ఉండిపోయారు.
కానీ తను గ్రహించుకుని ప్రభ మరలా నీ దగ్గర క్షమాపణ అడిగి తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. అందుకే 11వ అధ్యాయం ఆదికాండం ఆఖరు వచనాలు చూస్తే తేరహ చనిపోయిన తర్వాత అప్పుడు 12వ అధ్యాయంలో నాయన ఆ దర్శన స్పష్టత అబ్రాహాము అప్పుడు కలిగింది. అప్పుడు తన ప్రయాణం మళ్ళా మొదలుపెట్టాడు. కనుక నాయన అదే విధానంలో మేమెంతో కోల్పోయామని మాకు తెలుసు ప్రభా. కాంప్రమైజ్ చేసి కాంప్రమైజ్ అయ్యి ఇక్కడ అక్కడ ఏదో సంపాదించుకుంటున్నాం, బాగానే ఉంది కదా అని మేము అనుకుంటాం, ఊహించుకుంటాం. రాజీ పట్టానికి కాదు ప్రభా, మేము నాయన నీకు నమ్మకస్తులుగా మమ్మల్ని చేసుకొనమని, నీ నామానికి నాయన మహిమ తెచ్చేవారుగా, ఘనపరిచేవారుగా మమ్మల్ని చేసుకొనమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.